నీకు రోజు ఇదే పనారా?
ఇంకేం పనిరా, నాకు ఇదే పని. మా తాత 100 ఎకరాలు సంపాదించిండు, నా దగ్గరకు వచ్చేవరకు 10 ఎకరాలు ఉన్నాయి. ఎకరానికి కోట్లు వస్తాయి. ఒక ఎకరా అమ్ముతే తాగుతా అంట. ఇంకేం పని ఉందిరా? నేను తాగాను వంగ కూడా నా కొడుకు మిగులుతాయి. ఇంకేం చేయమంటారా? Life enjoy, chill.
తాత నీకు మంచిగా ఆస్తి సంపాదించి పెట్టిండ్రా.
అందరికి అట్లా ఉండద్దా?
అంతేరా, అదృష్టవంతునిరా నువ్వు. మొన్న అమితి గారా ఎన్ని కోట్లు వచ్చినాయిరా?
10 కోట్ల దాకా వచ్చినాయిరా.
10 కోట్లు వచ్చినాయరా?
ఏందనుకుంటా
ఇంకేమిరా, మంచి 10 కోట్లు వచ్చేదాకా తాగు.
తాగుతారా?
తాగును, చిల్ ఎంజాయ్ చేయడానికి ఎర పుట్టింది.
అది కూడా ఒక్క ఎకరానికి 10 కోట్లు వచ్చినాయిరా. ఇంకో 9 ఎకరాలు ఉన్నాయి.
అవునారా? ఎంతరా అదృష్టవంతునిరా నువ్వు.